You answer me if I'm wrong. నేను ఏదైనా తప్పు చెప్తే మీరు ఆన్సర్ చేయండి. ఇంత మీరు ఇవాళ రాష్ట్రంలో హాఫ్ అన్ అవర్ అయితే వేస్ట్ కాదు.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
ఇప్పుడు speaker sir, speaker sir, speaker sir, మేము అడిగేది ఒక్కటే విషయం. రాష్ట్రంలో వరదలతో ప్రజలు అతలాకుతలమవుతా ఉన్నారు. రాష్ట్రంలో యూరియా దొరకక ఎరువులు ఆగమైతా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో నో అసలు నేను మాట్లాడాలా వద్దు? వాళ్ళు మాట్లాడమనండి.
మా డీవియేషన్ కాకండి, మరి కూర్చోండి, డీవియేషన్ కాకండి, డీవియేషన్ కాకండి. సబ్జెక్ట్ ఏమున్నదో అది మాట్లాడండి ప్లీజ్.
స్పీకర్ సార్, మీరు సభ ఆర్డర్లు పెడితే మాట్లాడతా, లేదు వాళ్ళు మాట్లాడతామంటే వాళ్ళకి మైక్ ఇవ్వండి, వాళ్ళు అయిపోయినాక నేను మాట్లాడతా.
ఇదిగో హరీష్ రావు గారు, Harish Rao గారు, Harish Rao గారు, మంత్రి మాట్లాడుతుంటేనే రన్నింగ్ కామెంటరీ చేసిరి.
Let them sit. ఇప్పుడు మంత్రి గారు, sir, speaker sir, this is speaker sir.
మంత్రి Harish Rao.